ఎన్నో ఆటుపోట్లను తట్టుకున్నాడు, ఎన్నెన్నో అవమానాలను తట్టుకున్నాడు. ఆయనపై సోషల్ మీడియా వేదికగా కోట్ల రూపాయలు ఖర్చు చేసి మాటలతో చెప్పలేని విధంగా అసత్య విమర్శలు చేశారు. అయినా తట్టుకున్నాడు. సంబంధం లేని విషయాలలో ఆయన హస్తం ఉందని తీవ్రంగా విమర్శించారు. అయినా తట్టుకున్నాడు. ప్రతిరోజు, ప్రతినిత్యం, ప్రతి నిమిషం, ప్రతి సెకండు ఆయనపై విష ప్రచారం చేశారు. అయినా తట్టుకున్నాడు. ప్రత్యర్థికి అధికారం చేతిలో ఉందని ఒక టీంని ఏర్పాటు చేసుకుని ఆయనపై ఏకంగా యుద్ధాన్ని ప్రకటించారు. అయినా చిరునవ్వుతో తట్టుకున్నాడు. చివరికి ప్రజల ఆశీస్సులతో, దేవుని ఆశీస్సులతో నియోజకవర్గ చరిత్రలో ఎవరికీ ఎప్పుడూ రాని మెజారిటీ ఆయనకు వచ్చింది. ప్రజలు కూడా ఈయనకి ఇంత సహనం ఎలా వచ్చింది, ఇంత దారుణంగా సోషల్ మీడియాలో అబద్ధపు ఆరోపణలు చేస్తుంటే చిరునవ్వులతో స్వాగతించడం పట్ల విస్మయం వ్యక్తం చేశారు. ఇంత సహనం, ఓర్పు, మంచితనం, పది మందికి సహాయం చేసే గుణం ఉండబట్టే ఈరోజు ప్రత్యర్థులకు గుండెల్లో నిద్రపోయే విధంగా ప్రజలు అద్భుతమైన తీర్పునిచ్చారు. చాచి కొడితే ఎక్కడో పడ్డట్టు ప్రత్యర్థి వర్గం మరియు ఏర్పాటు చేసుకున్న టీం కనుచూపు మేరలో కూడా లేదు. సత్యమేవ జయతే అన్నట్లు చరిత్రలో లేని విధంగా ఆయనకు అద్భుతమైన మెజారిటీ ఇచ్చారు ప్రజలు. ప్రత్యర్థులు నాపై విమర్శలు చేస్తుంటే నాకు దిష్టి తీసినట్లే అని పదే పదే చెప్పిన ఆ నాయకుడికి నిజంగానే దిష్టి తీసి భారీ మెజారిటీ వచ్చే విధంగా ప్రత్యర్థులు చేశారు అని చెప్పవచ్చు. ఆయన ఎవరూ కాదు, ఏ పదవి లేకుండా నిరంతరం ప్రజల మధ్య ఉంటూ తాను స్థాపించిన ట్రస్ట్ ద్వారా లెక్కలేనంత మందికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించి కావలి మరియు ఉదయగిరి నియోజకవర్గ ప్రజల గుండెల్లో శాశ్వత స్థానం సంపాదించుకున్న కావ్య కృష్ణారెడ్డి గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆపదలో ఉన్నాను అని ఎవరైనా ఆయన తలుపు తట్టితే ఖచ్చితంగా సహాయం చేసి పంపే మంచి గుణమున్న నాయకుడు కావ్య కృష్ణారెడ్డి. ఇక అసలు విషయానికి వస్తే, కావలి నియోజకవర్గంలో అసలు తెలుగుదేశం పార్టీ ఉందా అన్న సమయంలో నియోజకవర్గం బాధ్యతలు తీసుకుని పార్టీని రేసుగుర్రంలాగా పరుగులెత్తించిన ఘనత కావ్య కృష్ణారెడ్డికి దక్కుతుంది. ఇప్పటికే అక్కడ ఒకటి రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మూడవసారి హ్యాట్రిక్ విజయం సాధిస్తానని ప్రగల్భాలు పలుకుతున్న వైఎస్ఆర్సీపీ నాయకుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి దిమ్మ తిరిగే సమాధానమిచ్చిన నాయకుడు కావ్య కృష్ణారెడ్డి. కావ్య కృష్ణారెడ్డి ఏ ముహూర్తాన కావలి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి బాధ్యతలు తీసుకున్నాడో అప్పటి నుండి ప్రత్యర్థి వర్గం ఆయనపై పచ్చి అబద్ధాలు వల్లిస్తూ సోషల్ మీడియాలో నానా రాద్ధాంతం చేశారు.
ఏ రోజు కూడా ఎవరికి కూడా ఎలాంటి హాని చేయని కావ్య కృష్ణారెడ్డిపై ప్రత్యర్థి వర్గం చేస్తున్న ఆరోపణలు చూసి కావలి ప్రజలు ముక్కు మీద వేలేసుకున్నారు. ఏ పదవి లేనప్పటికీ ప్రజలను నిరంతరం అందుబాటులో వారికి ఉంటూ తన వంతు సహాయ సహకారాలను అందించే కావ్య కృష్ణారెడ్డిపై చేసే ఆరోపణలపై ప్రజలు తీవ్ర స్థాయిలో వ్యతిరేకిస్తూ వచ్చారు. అయితే అప్పట్లో అధికార పార్టీ ఈ విమర్శలు చేస్తుంది కాబట్టి ప్రజలు ఏమాత్రం బయటపడకుండా ఓటు రూపంలో తగిన గుణపాఠం చెప్పారు అని చెప్పుకోవచ్చు. మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఆయన వర్గం కావ్య కృష్ణారెడ్డిపై తీవ్ర స్థాయిలో మాటలతో చెప్పలేని విధంగా అసత్యపు ఆరోపణలు చేస్తూ ఉంటే కావ్య కృష్ణారెడ్డి మాత్రం తిరిగి ప్రతి విమర్శ చేయకుండా తన పని తాను చేసుకుంటూ పోయాడు. అదే ఆయన విజయానికి నూటికి నూరు శాతం కారణంగా మారింది. కావ్య కృష్ణారెడ్డి ఓపిక, సహనం, మంచితనం ఆయన ఆయుధాలు అని చెప్పుకోవచ్చు. ఏ రోజు కూడా ప్రత్యర్థులపై అనవసరంగా నోరు పారేసుకోకుండా తన పని తాను చేసుకుంటూ పోయాడు. కానీ ప్రత్యర్థులు మాత్రం అన్ని విషయాలు పక్కన పెట్టి కృష్ణారెడ్డిని తిట్టడమే పనిగా పెట్టుకున్నాయి. ఇక దీనిని కావలి నియోజకవర్గం ప్రజలు ప్రతి ఒక్కరు కూడా బాగా గమనించారు. ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుందా, లాగి కొడదామా అన్న రీతిలో ఎదురు చూస్తూ ఓటు రూపంలో తమ తీర్పును ఘనంగా ఇచ్చారు. వైసీపీ అభ్యర్థి తాను ఎలా గెలవాలో అనే విషయం పక్కన పెట్టి కావ్య కృష్ణారెడ్డిపై రాజకీయ విమర్శలు చేస్తూ ఆయనపై వ్యక్తిగత ఆరోపణలను చేస్తూ పచ్చి అబద్ధాలను నిజాలు చేయాలని పరితపించారు. దీనికోసం ఓ టీంను ఏర్పాటు చేసుకుని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. తాను తీసుకున్న గుంతలో తానే పడినట్లు రాజకీయ ప్రచారం చేసుకోకుండా కావ్య కృష్ణారెడ్డిపై లేనిపోని విష ప్రచారం పదే పదే చేస్తూ భారీ మెజారిటీతో ప్రతాప్ కుమార్ రెడ్డి ఓటమి చెందారని కావలి నియోజకవర్గం ప్రజలు గుసగుసలాడుకుంటున్నారు. కానీ పట్టువదలని విక్రమార్కుడులాగా కావ్య కృష్ణారెడ్డి ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా ఏ సమయంలో కూడా ప్రత్యర్థుల వలలో పడకుండా చాలా తెలివిగా తన పని తాను చేసుకుంటూ పోయారు. కావలి నియోజకవర్గం ప్రజలు ప్రతి విషయాన్ని గమనించి చివరికి కృష్ణారెడ్డి మంచితనాన్ని అర్థం చేసుకుని ఇలాంటి వ్యక్తి అయితేనే కావలి నియోజకవర్గం బాగుపడుతుందని అద్భుతమైన తీర్పునిచ్చారు. జిల్లా చరిత్రలో ఎంతో ప్రశాంతతకు మారుపేరైన కావలి నియోజకవర్గంలో మొన్నటి వరకు పరిస్థితులు దారుణంగా ఉండేవి. రౌడీ షీటర్లు రెచ్చిపోయేవాళ్లు, హత్యలు జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. దొంగతనాలు, గంజాయి, మత్తు పదార్థాలు సేవించి అఘాయిత్యాలకు పాల్పడే విషయంలో కావలి రాష్ట్రంలోనే నెంబర్ వన్ ప్లేస్లో నిలిచింది.
దీనికంతటికీ కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కారణమని ప్రస్తుత టీడీపీ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పదే పదే చెప్పుకుంటూ వచ్చారు. వాస్తవంగా గత పది సంవత్సరాల నుంచి కావలిలో ఇలాంటి దారుణాలు జరగటం ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏదేమైనా కృష్ణారెడ్డి కావలి నియోజకవర్గం చరిత్రలో ఎన్నడూ లేనంత భారీ మెజారిటీ సాధించి అద్భుతమైన విజయం సాధించడం వెనుక ఆయన మంచితనం, పది మందికి సహాయం చేసే గుణం, ఓపిక బాగా కలిసి వచ్చాయని చెప్పుకోవచ్చు.